అసలు ఈ ట్రెడిషన్స్ అన్నీ నాకు తెలియనే తెలియదు. మేమంటే చదువుకున్న వాళ్ళం, జాబ్ చేసిన వాళ్ళం, ఇవన్నీ మాకేం తెలుస్తాయి? సో ఇంత వర్క్ ప్రెషర్ ఉంటుంది, ఇంత పని ఉంటుంది అని నాకేమైనా తెలుసా? ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను నేను ఇవన్నీ. అండ్ ఇంత ముందుకు మల్లన్న ఉన్నాడంట. సో ఇప్పుడైతే ఎల్లమ్మని కొత్తగా తెచ్చుకుంటున్నాం మేము. సో ఇప్పుడు ఎల్లమ్మ మల్లన్న ఇద్దరు ఉన్నారు మా ఇంట్లో అయితే. అండ్ ఇక్కడ పుట్టని తవ్విన తర్వాత బావి దగ్గర ఈ ప్రోగ్రామ్ అంతా. సో ఇట్లా పుట్ట పుట్టని తవ్విన తర్వాత పుట్ట బంగారం మామిడిలో పెడతారనమాట. సో తర్వాత మంచిగా అలుకుతారు. అలికిన తర్వాత పసుపు చల్లి ఇంకా కుడుకలో పాలు పోసి ఇట్లా నాగుపాముకి పోసినట్టుగా పాట పాడుతూ ఇట్లా పాలు పోస్తారనమాట. సో తర్వాత ఇంకా మంచిగా గౌరమ్మని పెడతారు. కొబ్బరికాయ, జాకెట్ ముక్క, దీపం ఇవన్నీ పెట్టి పైనంగా ఇప్పుడు పుట్ట బంగారంని తవ్వినది ఉంటుంది కదా, సో ఆ చెదలంతా ఇట్లా పైనంగా పోస్తారనమాట. సో మాకైతే రెండు పడగలు వచ్చినాయి నైట్ టైంకి అట్లా. సో నా వాయిస్ చూసి భయపడకండి, సర్దైంది, బాగా జ్వరం వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.